నమస్కారం అండి అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే వెహికల్ ఇన్సూరెన్స్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఆ, ఈ మూడు రకాలు. ఫస్ట్ది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్, సెకండ్ది ఓన్ కవర్ డ్యామేజ్ ఇన్సూరెన్స్, మూడోది ఫుల్ ఇన్సూరెన్స్ లేక కాన్ఫరె కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అంటారు. First third third party insurance ఇదేంటంటే అవతల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ, వాళ్ళకి ఏదైనా గాయాలైనా లేకపోతే ఏది జరిగినా, ఉమ్, తర్వాత వాళ్ళు తెచ్చే వస్తువులు కానీ లేకపోతే వాళ్ళ వెహికల్కి ఏది డ్యామేజ్ అయినా ఇది వర్తిస్తుందండి. సెకండ్ వన్ వచ్చేసి ఓన్ డ్యామేజ్ కవర్ ఇన్సూరెన్స్. ఇదేంటంటే మన వెహికల్కి మాత్రమే ఏది జరిగినా డ్యామేజ్ అయినా ఇది వర్తిస్తుంది. థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉంటారో లేకపోతే మనకు కానీ మన ఆటోలో ఉన్న ప్యాసింజర్లకు కానీ ఇది వర్తించదు, కేవలం మన వెహికల్కి మాత్రమే వర్తిస్తుంది. థర్డ్ వన్ వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ లేదా కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్. నేనైతే ఫుల్ ఇన్సూరెన్స్ని ప్రిఫర్ చేయమంటాను. ఎందుకనంటే థర్డ్ థర్డ్ పర్సన్ అతని వెహికల్కి, మన వెహికల్కి, తర్వాత మనకి, ఆటోలో ఉన్న ప్యాసింజర్లకి అందరికీ ఇది వర్తిస్తుంది కాబట్టి దీన్నే ప్రిఫర్ చేయమంటాను. ఎందుకనంటే ఆ, నష్టాన్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. ఉమ్, మరి ఇది ఎప్పుడు క్లెయిమ్ అయ్యే అవకాశం ఉంటుందని అంటే ఎప్పుడైతే ప్రమాదం జరుగుతుందో ఆ స్థలంలో వెంటనే వీడియోలు కానీ ఆ తర్వాత ఫోటోలు కానీ తీసుకోవాలనండి. ఆ తర్వాత వెంటనే ఇన్సూరెన్స్ ఏజెంట్ని సంప్రదించాలి. ఆ తర్వాత వెంటనే సమీప పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎఫ్ఐఆర్ కాపీని తీసుకోవాలనండి. ఆ, తర్వాత వ్యాలిడ్ లైసెన్స్ ఉండాలి. ఆ తర్వాత బండి ఫోర్స్గా ఉండాలి, రికార్డు కాగితాలు కూడా. ఇవన్నీ ఉన్నప్పుడే క్లెయిమ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి, ఎప్పుడు మరి క్లెయిమ్ అవుదానని అంటే ఆర్టీఏ లెక్కల ప్రకారం ఆ, పరిమితికి మించి ఎక్కువ ప్యాసింజర్లు ఎక్కించుకోకూడదు, ఫ్రంట్ కూడా ఎక్కించుకోకూడదు. ఉమ్, ఆ తర్వాత ఆటోకి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏమి కూడా ఉండకూడదు, ఆటో అని కాదు ఏ వెహికల్కైనా కానీ. సో ఇవి ఎప్పుడైతే పరిమితికి మించి ఎక్కించుకుంటామో అప్పుడు మెజారిటీగా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది మొన్న, అది అప్పి ఆటో వెనక ముందు అందరు కూడా ఎక్కించేసి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ప్రమాదం జరిగితే ఆ, అది రిజెక్ట్ అయింది. ఎందుకనంటే ఆర్టీఏ లెక్కల ప్రకారం అది మనకి వర్తించదు కాబట్టి మనం ఎక్కువ పరిమితికి మించి ఎక్కించుకోకూడదు. అంటే వెనక ముగ్గురు, ఫ్రంట్ డ్రైవర్ సీట్ మాత్రమే ప్రిఫర్ చేయాలి. ఎందుకనంటే ఆ, చాలా తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనం పరిమితికి మించి ఎక్కించుకోకూడదు. సో అందరికీ తద్వారా అందరికీ న్యాయం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ, ఎక్కువ ఆర్టీఏ లెక్క రూల్ రూల్ని యాజ్ పర్లా మనం ఖచ్చితంగా పాటించాలండి. ఇదండి. Thank you.